వెళ్తే మాకంత గౌరవం కాబట్టి ఈ ప్రపంచం గర్వించే మహాన్ వ్యక్తి శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారు చేసిన సేవలకి 1955, అంటే మేము పుట్టక ముందుకే వారికి భారతరత్న అవార్డు ఇచ్చి ఈ దేశం వారిని గౌరవించింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పుట్టి పెరిగింది కర్ణాటక, మైసూర్ రాష్ట్రంలో దివాన్గా ఉండి ఇప్పుడున్న విజయరాయ సాగర్ బృందావన్ గార్డెన్స్ ఏవైతే ఉన్నదో వారు డెవలప్ చేయడం జరిగింది. తర్వాత తమిళనాడులో ఎన్నో ప్రాజెక్టులు కట్టి రైతులకు సాగునీరు, త్రాగునీరు అందించిన మహనీయుడు. నిజాం పిలుపు మేరకు హైదరాబాద్ వచ్చి ఆ రోజుల్లో కొత్త కట్టడాలైన ఈ హైదరాబాద్లో ఉన్న ఎన్నో చారిత్రక కట్టడాలకు వారే మార్గనిర్దేశనం చేశారు. ఏ గ్రామం అభివృద్ధి చెందాలన్నా మొట్టమొదట కావాల్సింది రోడ్డు, తర్వాత కావాల్సింది నీళ్లు. నీళ్ళల్లో కూడా సాగునీరు, త్రాగునీరు, ఈ మూడింటినే ఆదర్శంగా తీసుకొని వాటి ద్వారానే పట్టణీకరణ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి అనే ఉద్దేశంతో వారి సేవలు మొత్తము త్రాగునీరు, సాగునీరు మరియు ఈ రోడ్లకు సంబంధించి, భవనాలకు సంబంధించి నిర్మాణాలు చేసి వారు మహోన్నత వ్యక్తి. వారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో మా విద్యార్థులు స్ఫూర్తి పొందాలనే ఉద్దేశంతో ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలోని ఈ స్టేడియంలో ఈ 150 మంది విద్యార్థులు ఈరోజు సైన్స్ డేలో తమ యొక్క ఎగ్జిబిట్స్ను ప్రదర్శిస్తున్నారు. దీని ద్వారా పట్టణంలో ఉన్న అన్ని జూనియర్ కళాశాలల విద్యార్థులు, హై స్కూల్ విద్యార్థులు వచ్చి చూసి కొత్త టెక్నాలజీస్, కొత్త విధానాలు నేర్చుకొని రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా సాంకేతిక విద్య పట్ల ఆకర్షితులు కావాలని, కొత్త కొత్త పరిజ్ఞానాన్ని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. పెద్ద ఎత్తున వచ్చిన మా సంపద ఈ
జై జేపీఎన్సీ, జై జేపీఎన్సీ, జై. Are you ready? When we say Jai JPNC, you should say Jai Jai JPNC. Ready?
కొందరు చిన్నారులకు సన్మానం. ఈ మధ్యలో ఒక అమ్మాయి NAC, National Academy of Construction, హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఉంటుంది. సివిల్ ఇంజనీర్లు అందరికీ తెలుసు. అక్కడికి వెళ్ళి ఒక ట్రైనింగ్ లాంటిది తీసుకొని సర్టిఫికెట్తో వచ్చింది, సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్. ఆ పాపను అభినందించడం కొరకు మొదట ఒక చిరు సన్మానం. ప్లీజ్ రామ్మా. సాయి గారు, ఆ పాపకు సంబంధించిన రండి సార్, ఒక్కరు మీరు మీ తాన ఎవరో ఒకరు సీనియర్ అయితే ఆమెకు.
Haripriya of Civil Engineering stood first. Hearty congratulations to Haripriya. So receiving honor, receiving accolades from the senior most engineers.
My total expenses.
Please. Triple E faculty. Triple E రావాలి రాజునాయక్ గారు. Yeah, the key person CH Prashant, R Prashant, R Prashant.